రాత్రిపూట తాగి పడిపోయిన చనిపోయిన వాళ్ళు చాలామంది, కనీసం హెల్మెట్ కూడా ఉండదు. ఇప్పుడు అత్తగారింటికో ఇంకెక్కడికో పోతాడు, ఫంక్షన్కో దావత్కో పోతాడు, ఆయన తాగి ఉంటాడు. అరే బాబు పోవద్దురా భయ్ అని అందరు చెప్తారు చుట్టుపక్కల, అయినా కూడా వినకుండా ఆయన పోతా అని చెప్పి పోతాడు. నాగారం లిమిట్స్లో జరిగింది. అట్లాంటివి చాలా జరిగినాయి, ఒకటి కాదు. కాబట్టి ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది అది చాలా డేంజర్. ఎట్టి పరిస్థితిలో తాగి ఉన్నప్పుడు ఇంటి దగ్గరనే ఉండండి, డ్రంక్ అండ్ డ్రైవ్ అయితే చేయకండి. వీలైతే ఖచ్చితంగా మీరు ఈ వెహికల్ ఏదైతే ఉందో దాని రూల్స్ రెగ్యులేషన్స్ అన్ని పాటించండి, హెల్మెట్ పెట్టుకోండి, ప్రతిదీ మనకు ఉపయోగకరమే. అది చూడండి, లైసెన్స్ ఉండదు, ఏదో యాక్సిడెంట్ జరుగుతుంది, ఏదో జరిగిపోతుంది, ఆయనకి ఏదో జరిగింది అనుకుందాం, కనీసం ఇన్సూరెన్స్ రూపాయి కూడా రాదు. అదే ఇన్సూరెన్స్ ఉందనుకో, సపోజ్ అతను నెలకు ఒక ఇరవై వేలు ముప్పై వేలు సంపాదించే వ్యక్తి, ఏదైనా జరిగింది అతనికి సడన్గా, ఆయనకి ఇన్సూరెన్స్ ఉంటే ఏమవుతుంది, ఆయన సర్వీస్ అంతా ఆయనకి ఎన్ని ఇప్పుడు సపోజ్ రిటైర్మెంట్ వరకు ఎంతైతే ఏజ్ ఉందో ఆ అన్ని అన్ని ఇయర్స్కి ఆ శాలరీ ఇన్సూరెన్స్ కంపెనీ కట్టిస్తుంది. కాబట్టి చిన్న చిన్న తప్పులు చేసి మనం చాలా లాస్ అవుతూ ఉంటాం. తర్వాత ఈ పీడిఎస్ కేసెస్ కూడా చూడండి ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు ప్రతిదీ రికార్డ్ అవుతుంది. ఫస్ట్ చూడండి, any case suppose P D S rice కానీ, శాండ్ థెఫ్ట్ కేసెస్ కానీ, కొట్లాటలు కానీ, ఏవైనా కూడా గొడవలు కానీ, ఏ కేసుల్లో అయినా కూడా ఫస్ట్ బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. బైండ్ ఓవర్ తర్వాత మారకుంటే వాళ్ళపైన ఒక రెండు కేసులు కానీ మూడు కేసులు కానీ ఉంటే రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. వన్స్ రౌడీ షీట్ ఓపెన్ అయింది అంటే ఒక థర్టీ ఇయర్స్ రికార్డ్ అట్లా బిల్డ్ అయితేనే ఉంటుంది. పోలీస్ స్టేషన్లో రికార్డ్ ముద్ర మన ఫోటో పడిపోతుంది పోలీస్ స్టేషన్లో. ఇప్పుడు ఎవరైనా కేసులు ఉన్న వాళ్ళు కూడా సస్పెక్ట్స్ షీట్స్ కింద ఎవ్రీ వారము, పది రోజులకు, పదిహేను రోజులకు, నెలకు, పండగకు, పబ్బానికి ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ పిలవాల్సి ఉంటుంది, కూర్చోబెట్టాల్సి ఉంటుంది. ఎలక్షన్స్ వచ్చినాయి, హండ్రెడ్ పర్సెంట్ మాకు రైట్ ఉంటుంది, మా మా పోలీస్ మాన్యువల్లో ఉంటుంది. సపోజ్ ఎలక్షన్స్ కానీ లేకపోతే పండగలు కానీ ఇంకేమైనా ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నప్పుడు రౌడీస్ కానీ సస్పెక్ట్ షీటర్స్ ఎవరైతే ఆ క్రిమినల్ రికార్డ్స్ ఉన్న వ్యక్తులు ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి జబర్దస్తిగా మన పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టుకునే రైట్ మాకు ఉంటుంది. ఎలక్షన్ ప్రశాంతంగా అయిపోయేంత వరకు మా పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మేము కూర్చోబెట్టుకునే రైట్ ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి అంతే. అందుకని అనవసరంగా తొందరపడి గొడవలు పడి కేసులు బిల్డప్ చేసుకొని అనవసరంగా జీవితాలు నాశనం చేసుకోవద్దు. ముఖ్యంగా యూత్ యూత్ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు S C, S T, B C, any caste ఎవరైనా కూడా మనకు రిజర్వేషన్ ఉంటుంది. మనం కొంచెం చదువుకుంటే మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. అంటే ముఖ్యంగా సింపుల్గా వచ్చే ఉద్యోగాలు చాలా ఉంటాయి. సపోజ్ డిగ్రీ పాస్ అయినాం అనుకో, ఇంటర్మీడియట్ పాస్ అయినా అనుకో, కానిస్టేబుల్ ఎంత ఈజీగా కొంచెం మినిమం కష్టపడితే వస్తుంది. ఒక రెండు నెలలు చదివితే కానిస్టేబుల్ ఉద్యోగం ఉండొచ్చు.
ఆ? తర్వాత ఇప్పుడు గ్రూప్ వన్, గ్రూప్ టూ కానీ లేకపోతే టీచర్ కానీ అట్లాంటివి చాలా ఈజీగా, అంటే కొంచెం కష్టపడితే మనం సాధించే ఉద్యోగాలు ఉంటాయి. అట్లాంటిది నువ్వు చదువు ఉండి నాలెడ్జ్ ఉండి ఒక చిన్న కేసులో తెలిసి తెలక నువ్వు ఇరుక్కుంటే నీ పరిస్థితి ఏంది? నీకు ఉద్యోగం వస్తుందా? నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు, మా ఫ్రెండ్ వాళ్ళ మా ఊరే, మా పి- పిల్లోడు, వాడు ఓయూలో చదువుతున్నాడు, ఓయూలో పీజీ చేస్తున్నాడు. అయితే అందరితో పాటు గ్రూప్లో వీసీ ఛాంబర్కి పోయారు, ఏదో అడుగుదామని పోయారు. వాళ్ళ వీసీ ఛాంబర్కి పోయి అది ఎక్కడ ఏదో చిన్న గొడవ అయింది, మిస్ తోపులాటలో ఒక అద్దం పగిలింది. అక్కడ అద్దం పగిలితే వీడు పాపం బయట నిలబడి ఉన్నాడు, మీకు సంబంధం లేదు, అయినా కూడా గ్రూప్లో అందరితో పాటు వచ్చిండు. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? లైఫ్ స్పాయిలే కదా, చిన్న ఇన్సిడెంట్ తోటి లైఫ్ స్పాయిల్ చేసుకోవడం ఎందుకు? కాబట్టి యూత్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ గొడవలకి దూరంగా ఉండండి, ఈ పంచాయతీలకి దూరంగా ఉండండి. ఫస్ట్ చదువుకొని మంచి ప్రయోజకులు అవడానికి ప్రయత్నం చేయండి. వన్స్ మీరు మీరు ప్రయోజకులు అయితే మీ ఫ్యామిలీ అంతా, మీ భార్య పిల్లలు అంతా కూడా హ్యాపీగా ఉంటారు, అది గుర్తుపెట్టుకోండి. చెప్పండి. ఇంకోటి నెక్స్ట్ మనకి కొత్తగా ఈ విపిఓ సిస్టమ్ అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నారు కొత్త ఎస్పీ గారు, విలేజ్ పోలీస్ ఆఫీసర్ వెంకన్న జమదారు మీకు విలేజ్ పోలీస్ ఆఫీసర్గా ఉంటారు. రెగ్యులర్గా విజిట్ చేస్తారు. మీరు ఏదన్నా ఇప్పుడు నా నా ఫోన్ నెంబర్ కానీ ఎస్ఐ గారి ఫోన్ నెంబర్ ఇస్తాము, మీరు అందరూ కూడా మీరు డైరెక్ట్ కాల్ చేయొచ్చు. ఏదైనా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పొచ్చు. ఇల్లీగల్ ఏది కూడా యాక్టివిటీస్, ఏది ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగినా కూడా, లేకపోతే పోలీస్కి ఇవ్వదలిసిన ఇన్ఫర్మేషన్ ఏది ఉన్నా కూడా ఖచ్చితంగా మాకు కాల్ చేయొచ్చు. సిఐ వారికి, ఎస్ఐ గారికి కానీ నాకు కానీ, లేదంటే విలేజ్ పోలీస్ ఆఫీసర్ ఇంకా మీకు ఇంకా దగ్గరగా ఉంటాడు. ఒకసారి నంబర్ నోట్ చేసుకోండి, హెడ్ కానిస్టేబుల్ వెంకన్న. అందరు పిల్లలు బాబు, మీరు యూత్ అందరు కూడా అందరు నోట్ చేసుకోండి. పోలీస్ ఇప్పుడు యూత్ ఎట్లుండాలా, పోలీస్ ఇన్ఫార్మర్స్ లాగా ఉండాలా. ప్రతిదీ పోలీస్ స్టేషన్ ఇప్పుడు ఇక పో- ఊర్లో ఏదో జరుగుతుంది, ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతుంది, ఇంకోటి జరుగుతుంది, లేకపోతే ఒక ఆ, పండగ జరుగుతుంది, ఏదో గ్యాదరింగ్ అయింది, యాక్సిడెంట్ అయింది, ఇంకోటి అయింది అన్నప్పుడు ఇమీడియట్గా మాకు పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. నంబర్ నోట్ చేసుకోండి, double nine double nine one two five seven double nine six one. Venkanna head constable. ఈయన విలేజ్ పోలీస్ ఆఫీసర్, అంటే ఒక మీ పర్టికులర్గా మీ విలేజ్కి స్పెషల్గా ఉంటాడు. ఈ విలేజ్ బాగోగులు కానీ ఏదున్నా కానీ ఇన్ఫర్మేషన్ కానీ ఏదైనా కూడా మీరు ఆయనకు చెప్పొచ్చు, ఆయన ఆయన చూసుకుంటాడు. తర్వాత మా నంబర్లు కూడా నోట్ చేసుకోండి. నోట్ చేసుకుంటారా? లేకపోతే గ్రామ పంచాయతీలు రాపిస్తాం, ఒకటి ఫ్లెక్సీ కూడా ఫ్లెక్సీ కూడా వేపిస్తాం.
తర్వాత విలేజ్ అదే విలేజ్ పోలీస్ ఆఫీసర్కి మీరు ఏది కూడా ఇన్ఫర్మేషన్ అంతా కూడా చెప్పాల్సి ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఈ రెగ్యులర్గా ఆల్రెడీ క్రిమినల్ కేసెస్ గురించి చెప్తున్నా. ఏ ఎటువంటి కేసులైనా కూడా మీకు పోలీస్ కేసు రిజిస్టర్ అయింది రెండు మూడు ఒక సంవత్సరంలో రెండు మూడు కేసులు అయితే మాత్రం ఖచ్చితంగా పీడీ యాక్ట్ కూడా పెడుతున్నాం. తెలుసా పీడీ యాక్ట్ అంటే మీకు? పీడీ యాక్ట్ అంటే తెలుసా? బాబు ఉండండి, ఎందుకు వెళ్తున్నారు? మీరు కూడా మాట్లాడాలి ఇప్పుడు. పీడీ యాక్ట్ అంటే కంటిన్యూస్ అఫెన్స్. ఇప్పుడు ఒక దొంగ ఉన్నాడు, వాడు దొంగతనం చేస్తాడు, జైలుకి పోతాడు, మళ్ళీ వస్తాడు, మళ్ళీ దొంగతనం చేస్తాడు. అట్లాంటి ఇప్పుడు కంటిన్యూస్ అఫెన్స్ వాడిని కట్టడి చేయడం కోసం, లేకపోతే ఏదైనా కూడా ల్యాండ్ గ్రాబింగ్ అని తీసుకో, లేకపోతే ఈ కొట్లాట కేసులు తీసుకో, రౌడీ షీటర్స్ కానీ, అట్లాంటి వాళ్ళకి వరుసగా ఒక సంవత్సరంలో మూడు కేసులు ఉంటుంది. వాళ్ళ మీద పీడీ యాక్ట్ అని చెప్పి వన్ ఇయర్ జైల్లో పెట్టే అవకాశం ఉంటుంది. మీరు ఇంట్లో ఉండి ఒక ఇరవై వేలు సంపాదించవచ్చు అని అంటాడు. మనం జస్ట్ క్లిక్ చేసిన తర్వాత ఏం చేస్తాడు వాడు, ఒక సైట్లోకి తీసుకుపోతాడు నీకు. జస్ట్ వాటికి రేటింగ్ రేటింగ్ ఇవ్వమని చెప్తారు, లేకపోతే కొన్ని వస్తువులు కొనమని చెప్తారు. కొంటే నీకు అమౌంట్ నువ్వు పది రూపాయలు పెట్టి కొంటే ఇరవై రూపాయలు యాడ్ అవుతూ ఉంటుంది నీ అకౌంట్కి. అట్లా ఇస్తారు కూడా డబ్బులు. ఫస్ట్ నువ్వు ఐదు వేలు పెడితే పదివేలు ఇస్తాడు వాడు. అంటే నేను నమ్మిస్తాడు. నమ్మించిన తర్వాత ఇరవై వేలు, ముప్పై వేలు, లక్ష లక్షలు ఎన్ని లక్షలు పెట్టినా అటే పోతుంది. అట్లాంటి చీటింగ్స్ జరుగుతున్నాయి, మీరు జాగ్రత్తగా ఉండాలా. తర్వాత ఈ సైబర్ క్రైమ్లో చాలా ఉన్నాయి అట్లాంటి మన ఫ్రాడ్స్. ఈ మన స్టాక్ ఎక్స్చేంజ్ అని, మీకు స్టాక్ ఎక్స్చేంజ్ ఐడియా ఉందా? స్టాక్ ఎక్స్చేంజ్ అని ఈసారి మన సోషల్ మీడియాలో వస్తుంటాయి. అంటే so and so suppose S B I fund ఉంది, దాని మీద పెడితే డబ్బులు అవుతాయని, అట్లాంటివి చాలా ఫ్రాడ్స్ జరుగుతాయి. అట్లాంటి ఎట్టి పరిస్థితుల్లో మనం ఎంటర్టైన్ చేయొద్దు. కంప్లీట్. తర్వాత ఇక credit card, debit card updation అని చెప్పి, క్రెడిట్ కార్డు వాడతారా? వాడతారు కదా, చాలామంది వాడుతుంటారు క్రెడిట్ కార్డు కానీ డెబిట్ కార్డు అని కానీ. దాన్ని మీకు ఎక్స్టెన్షన్ చేస్తున్నాము, మీ లిమిట్ పెంచుతున్నాము, మీ క్యాష్ లిమిట్ పెంచుతున్నాము, అట్లాంటి రకరకాల పేర్లతోటి మిమ్మల్ని చీట్ చేస్తుంటారు. అవి గుర్తుపెట్టుకోండి. లోన్ యాప్స్, ముఖ్యంగా లోన్ యాప్స్, మీకు లోన్ ఇస్తామంటాడు. సపోజ్ మనం బ్యాంక్ పోతే మన సిబిల్ స్కోర్ తక్కువ ఉందనో లేకపోతే ఇంకా కరెక్ట్ డాక్యుమెంట్స్ లేవనో ఇవ్వని అంటే వాడు వాడు నేను ఇప్పిస్తా అంటాడు. వాడు ఏం చేస్తాడు, డబ్బులు మీ దగ్గర కమిషన్ తీసుకుంటాడు, ఖతం, ఫోన్ ఆఫ్ చేస్తాడు. అట్లాంటివి ఉంటాయి. ఇంకొకటి హనీ ట్రాప్ అని ఉంటుంది. హనీ ట్రాప్ అంటే, హనీ ట్రాప్ తెలుసా ఎవరికైనా? అంటే అంటే ఏం చేస్తారంటే వేరే స్టేట్స్ నుంచి ఈ సైబర్ ఏదైతే చీటర్స్ ఉన్నారో వాళ్ళు ఇదే పని, వాళ్ళు కాల్ చేయడమే పని. ఏం చేస్తారు, ఒక మంచి అమ్మాయి ఫోటో పెట్టి వాట్సాప్లో ఫోన్ చేస్తారు. ఫోన్ చేయడము, మెసేజ్ చేయడము, కాల్ చేయొచ్చా లేకపోతే కాల్ చేస్తారు, నైట్ టైం కాల్ చేయడము. అట్లా కాల్ చేసి మిమ్మల్ని చీట్ చేయడం జరుగుతుంది.
అది చాలా డేంజరు. వన్స్ మనం ఎవరైనా మనం సపోజ్ అన్నో అన్నోన్ పర్సన్ ఎవరైనా కాల్ చేశారు, ఒక లేడీ ఎవరైనా కాల్ చేశారంటే ఖచ్చితంగా చీటింగే, గుర్తుపెట్టుకోండి. సింపుల్గా బ్లాక్మెయిల్ చేస్తారు, మీ వీడియో రికార్డ్ చేస్తారు. నువ్వు ఆ టైంలో వీడియో కాల్ వస్తుంది నీకు, ఒక అమ్మాయి వీడియో కాల్ చేసిందంటే నువ్వు ఆటోమేటిక్గా ఆమె ఏం చెప్తా చేస్తూ ఉంటావు. అర్థమైందా? బట్టలు ఇప్పమంటే బట్టలు ఇప్పుతారు, వీడియో కాల్ వాళ్ళు మొత్తం రికార్డ్ చేస్తారు. తర్వాత లక్షలు లక్షలు చీట్ చేస్తారు. చాలామంది రిటైర్డ్ ఎంప్లాయీస్, ముసలోళ్ళు రిటైర్డ్ ఎంప్లాయీస్కి అట్లాంటి చాలా కేసులు జరిగిన సందర్భాలు ఉంటాయి. కాబట్టి అది దృష్టిలో పెట్టుకోండి అట్లాంటివి. తర్వాత యూపీఐ ఫ్రాడ్స్ అని ఉంటుంది. ఇప్పుడు మనకి వా ఫోన్పే, గూగుల్ పే వాడుతురుగా అందరూ, దాంట్లో కూడా దాంట్లో మీకు మనీ వచ్చిందని మెసేజ్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి మనం పిన్ కొడితే ఆటోమేటిక్గా మన డబ్బులే పోతాయి. వాటిపైన జాగ్రత్తగా ఉండాలా. తర్వాత ఇంకొకటి ముఖ్యంగా ఈ ఈ గాంజా డ్రగ్ అవేర్నెస్ అనేది మనం రెగ్యులర్గా జరుగుతుంది. కాకపోతే మన దగ్గర ఖచ్చితంగా ఇప్పుడు ఎవరో కొంతమంది పిల్లలు వాడుతున్నారని తెలిసింది. మీ ఊరు ఎవరైతే విలేజర్స్ ఉన్నారో మీ బాధ్యత, మీ పిల్లలు ఎవరైతే మీకు మీ విలేజ్ సంబంధించిన పిల్లలు గాంజా తాగుతున్నట్టు మీరు ఇన్ఫర్మేషన్ ఏంటి, వాళ్ళని పట్టుకొని వాళ్ళు కౌన్సిలింగ్ చేయడం, వాళ్ళ మీద కేసులు చేయడం అనేది చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో వన్స్ అది ఎట్లా స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు ఫ్రెండ్షిప్లో అరే ఒకసారి చూడరా అని చెప్పి అట్లా స్టార్ట్ చేసి లైఫ్ అంతా దానికి అడిక్ట్ అయిపోతారు. కాబట్టి మీ పిల్లలు ఎవరైతే మీరు ఉన్నారో మీ పిల్లలు ఏం చేస్తున్నారు అనేది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు స్కూల్ ఏజ్ పిల్లలు, సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ పిల్లలు కూడా గాంజా తాగుతున్నట్టే అర్థం చేసుకోండి. కాబట్టి మీ పిల్లలపైన దృష్టి పెట్టండి, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, ఎవరితో తిరుగుతున్నారు, రాత్రిపూట ఏడు గంటలకు, ఎనిమిది గంటలకు, తొమ్మిది గంటలకు బయటకు ఎందుకు గంటలు గంటలు ఎందుకు పోతున్నారు మీరు అబ్జర్వ్ చేయాలి. మీరు మీ పిల్లల్ని మీరు అబ్జర్వ్ చేయాలా, మీ కంట్రోల్లో పెట్టుకోవాలి. తర్వాత ఈ ఎలోపింగ్ కేసెస్ కొన్ని జరుగుతున్నాయి. ముఖ్యంగా యూత్ ఎవరైతే ఉన్నారో గుర్తుపెట్టుకోండి, మీ పెద్దవాళ్ళు కూడా గుర్తుపెట్టుకోండి. ఎవరైతే పిల్లలు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ, టీనేజ్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొబైల్ వాడుతుంటే వాళ్ళు మొబైల్ ఎందుకు వాడుతుండ్రో మీరు అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే మా దగ్గరికి చాలా కేసులు వస్తున్నాయి, చాలా కేసులు వస్తున్నాయి. అంటే ఈ ఒక్కరు ఒక్కరు అంటలే నేను, ఓవరాల్గా మండలంలో అట్లాంటి కేసులు వస్తున్నాయి. ఎందుకు? వాళ్ళకి జస్ట్ టీనేజ్లోనే ఉంటారు, పద పదిహేను పదహారు సంవత్సరాల్లో ఉంటారు. వాళ్ళు ఫోన్ వాడుతూ ఉంటారు. ఫోన్లో ఏం వాడతారు? ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ ఏవో వాడతారు, యాప్స్, చాటింగ్ చేయడం, ఎవడో అవారాగాన్ని సెలెక్ట్ చేసుకోవడం, తెలిసి తెలియని వయసులో అంత వెళ్ళిపోవడం కానీ రకరకాలు చేస్తూ ఉంటారు. తర్వాత ఏమవుతుంది, ఎయిటీన్ బిలో అమ్మాయి ఉంది, అట్లా జరిగితే ఏమవుతుంది, వాడు తీసుకుపోయినోడు కూడా ఆటోమేటిక్గా జైలుకి పోతాడు. కిడ్నాప్ కేసు అవుతుంది, రేప్ కేసు అవుతుంది, అన్ని కేసులు అవుతాయి. తెలియక చాలామంది లాస్ అవుతున్నారు. మగపిల్లలు కూడా ఆ అమ్మాయి మైనర్ ఏజ్ అమ్మాయి అట్లాంటి చేయొద్దని తెలి తెలి తెలియకుండా అట్లాంటి పనులు చేస్తున్నారు. కాబట్టి ఆ దృష్టిలో పెట్టుకోండి, అనవసరంగా లైఫ్ అంతా స్పాయిల్. ఎందుకంటే పోక్సో కేసెస్ అని కొత్త చట్టం వచ్చింది. ఎందుకంటే అమ్మాయిల మీద అబ్యూజ్ చేస్తే పోక్సో చట్టం అని ఒక కొత్త చట్టం వచ్చింది. అది హండ్రెడ్ పర్సెంట్ కన్విక్షన్స్ పడుతున్నాయి.
హండ్రెడ్ పర్సెంట్ కన్విక్షన్ అంటే శిక్ష పడుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు రీసెంట్గా శిక్షలు చూస్తే అయితే మర్డర్ కేసుల్లో శిక్షలు పడుతున్నాయి, అయితే ఈ పోక్సో కేసెస్ అంటే ఈ అమ్మాయిల్ని అబ్యూజ్ చేసే కేసె కేసెస్లో శిక్ష చాలా వరకు శిక్షలు పెరిగినాయి, చాలా వరకు పెరిగినాయి. కాబట్టి అది దృష్టిలో పెట్టుకోండి. ఇప్పుడు మర్డర్ కేసు మర్డర్ చేసి సరే ఒక నెల మూడు నెలలు జైల్లో ఉంటే వస్తే సరిపోదా కాదు, ఖచ్చితంగా వందకు వంద శాతం శిక్షలు పడుతున్నాయి. ఎందుకంటే టెక్నికల్ ఎవిడెన్స్ పెరిగింది, ఇప్పుడు మొబైల్ ఫోరెన్సిక్ పెరిగింది. సపోజ్ వాడు ఏ లొకేషన్లో ఉన్నాడు, మర్డర్ చేసినప్పుడు ఏ లొకేషన్లో ఉన్నాడు, ఎవరెవరితో మాట్లాడిండు, క్లియర్గా డిజిటల్ ఎవిడెన్స్ ఉంది, మన ఫోటోగ్రఫీ ఎవిడెన్స్ ఉంటుంది. కాబట్టి క్లియర్గా శిక్షలు పడుతున్నాయి. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ కేసులని మనము ఇప్పుడు సరే వాడు తప్పు చేసినప్పుడు శిక్ష పడుతుందా అని నమ్మకు నమ్మకుండా ఉండడానికి లేదు. అర్థమైందా? ఖచ్చితంగా తప్పు చేసినోడికి హండ్రెడ్ పర్సెంట్ శిక్షలు అనేది పడతాయి. తర్వాత ఈ దొంగతనాలు దొంగతనాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు జా జాగ్రత్తగా వన్స్ మీరు ఇంటి నుంచి ఇంటికి తాళం వేసుకొని రెండు రోజులు మూడు రోజులు ఇంటికి బయటకు వెళ్తే వాల్యుబుల్స్ మాత్రం ఇంట్లో పెట్టద్దు, గోల్డ్ కానీ క్యాష్ కానీ. ముఖ్యంగా వాడు దొంగ చేసేది ఏముంటుంది, వాడు ఎత్తుకపోయేది ఏముంటుంది, టీవీలు ఫ్రిడ్జ్లో అయితే ఎత్తుకపోలేడు కదా, ఓన్లీ గోల్డ్ క్యాష్. కాబట్టి గోల్డ్ క్యాష్ అనేది ఇంట్లో లేకుండా చూసుకోవాలి, జాగ్రత్త. అవసరమైతే మనతో క్యారీ చేసుకోవాలి, జాగ్రత్త క్యారీ చేసుకోవాలి. అది కూడా నువ్వు బస్సులో నువ్వు పోతున్నావు ఎక్కడికో క్యారీ చేసుకొని పోతా అంటే మళ్ళీ అదొక ప్రాబ్లం అవుతుంది, బస్సులో కొట్టేసేటప్పుడు ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా పెట్టుకోవాలా. తర్వాత ఈ ల్యాండ్ గ్రాబింగ్ కేసెస్ అనేది, ల్యాండ్ గ్రాబింగ్ ఇప్పుడు ఇప్పుడు కబ్జా బలవంతంగా కబ్జాలు చేయడం అట్లాంటివి చేస్తే ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ పెట్టమని క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ పెడితే ఖచ్చితంగా వాళ్ళ ప్రాపర్టీస్ కూడా అటాచ్ చేసే రైట్ ఉంటుంది. డిపాజిట్ రకరకాల సెక్షన్స్ ఉన్నాయి.